నమస్తే. ఒకవైపు రేవంత్ రెడ్డి గారు ఏం కామెంట్స్ చేస్తూ ఉన్నారు? నేను వ్యవసాయం చేస్తున్నాను అనేలాగా. అంటే ఏం వ్యవసాయము అంటే రాజకీయ వ్యవసాయం. కలుపు మొక్కల్ని ఏరి పారేస్తున్నాను, గంజాయి మొక్కల్ని తీసి పడేస్తున్నాను అని చెప్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ మొత్తం అవినీతిలో కూరుకుపోయింది, అందుకే ప్రజలు ఆ పార్టీని బొందబెట్టారు. కాళేశ్వరము, మేడిగడ్డ, ధరణి, గొర్రెల పంపిణీ, టీఎస్పీఎస్సి, ప్రణీతరావు ఫోన్ ట్యాపింగ్, ఇలా ఒకటేమిటి ఎన్నో విషయాల్లో, రైతు బంధులో కూడా ఎన్నో విషయాల్లో బీఆర్ఎస్ పార్టీ అక్రమాలకు పాల్పడింది. ఆ పార్టీ నాయకులందరూ కూడా అవినీతి చేశారని చెప్పేసి విమర్శిస్తూ వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు తాజాగా డోర్స్ ఓపెన్ అని ఒక ఆఫర్ని ప్రకటిస్తే అదే బీఆర్ఎస్ పార్టీ నుంచి వరుస బట్టి నేతలు వచ్చి చేరుతూ ఉన్నారు. దీంతో రాజకీయంగా ఇది ఒక చర్చనీయాంశం. బీఆర్ఎస్కు గట్టి షాక్, సమాచారం లేకుండానే పార్టీ మారుతున్న నాయకులు అనేది వార్త. గ్రేటర్లో బీఆర్ఎస్కు వరుస షాక్లు తగులుతూ ఉన్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ నుంచే అత్యధిక ఎమ్మెల్యే సీట్లు గెలిచినటువంటి బీఆర్ఎస్కు ఎమ్మెల్యేలు, ఎంపీలు గుడ్ బై చెప్పి అధికార కాంగ్రెస్లో చేరుతూ ఉన్నారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తిరిగి కాంగ్రెస్ గూటికి చేరారు. సికింద్రాబాద్ కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగే అవకాశం ఉన్నట్లు సమాచారం. చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి సైతం బీఆర్ఎస్కు రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరారు. వీరిద్దరూ తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జి దీపదాస్ మున్షీ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు. మరికొంతమంది నగర ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరనున్నట్లు సమాచారం. సార్వత్రిక ఎన్నికలకు నగారా మోగడంతోనే నాయకులు పెద్ద ఎత్తున పార్టీలు మారుతూ ఉన్నారు. అధికార కాంగ్రెస్ రాజధాని పరిధిలో 3 ఎంపీ సీట్లను గెలవాలనే పట్టుదలతో ఉంది. దీంతో బలమైన అభ్యర్థుల కోసం అన్వేషిస్తోంది. ఎన్నికల భేరీ మోగడంతో ఆదివారం ఉదయం కాంగ్రెస్లోకి గేట్లు తెరిచామని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొనడం ఆసక్తి కలిగించింది. మాజీ మంత్రి మల్లారెడ్డి ఇటీవలే కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ను కలవడం వంటి పరిణామాలతో ఆయన కూడా కాంగ్రెస్లోకి మారతారనే ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. ఆదివారం ఆయన నివాసంలోనే మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి మద్దతుగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సమావేశమయ్యారు. అయితే పార్టీలు మారడం వరకు బాగానే ఉన్నప్పటికీ నాయకులు తాము పార్టీలు మారుతున్న విషయాన్ని కార్యకర్తలకు కానీ అనుచరులకు కానీ చెప్పకపోవడం ఇక్కడ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తోందట. దానం నాగేందర్ కాంగ్రెస్లో చేరుతున్నట్లు తమకు కనీసం సమాచారం ఇవ్వలేదని ఆయన అనుచరులు వాపోతున్నారట. పార్టీకి జిల్లా అధ్యక్షులు ఉన్నా అంతా అధిష్టానం చూసుకుంటుందిలే అన్న ధోరణిలోనే వారు ఉన్నారు. వీటి ప్రభావం రాబోయే లోక్సభ ఎన్నికల ఫలితాలపై ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అంటూ ఉన్నారు. నిజంగా ఇవన్నీ కాదు, ప్రజలు ఏ విధంగా ఓటు వేశారు? వారు ఒక పార్టీ XYZ అనే పార్టీకి సంబంధించి వారి జెండాకు సంబంధించి వీరు ఓటేస్తారు అది చూసి. కానీ ఏ పార్టీతో గెలిచామో, ఏ ఎజెండాతో గెలిచామో, ఏ జెండా పట్టుకుని గెలిచామో దాన్ని పక్కన పెట్టేసి ఈరోజు వేరే పార్టీలోకి చేరిపోవడం అంటే ప్రజలను చీట్ చేయడమే, ప్రజలను అవమానించడమే. ముందుగా ఈ పక్కన ఉన్నటువంటి ఈ గ్యాంగ్కి చెప్పడం కాదు, ముందు ప్రజలకు చెప్పాలి కదా, నేను ఇలా పార్టీ మారుతున్నాను, మీరు నాకు ఓట్లేసి గెలిపించారు, కానీ తప్పట్లేదు, కొన్ని రాజకీయ సమీకరణాల నేపథ్యంలో మారుతున్నానని ఒక ఇంటిమేషన్ ఇవ్వాలి కదా. నిబద్ధత లేని రాజకీయాలు చేస్తున్న తరుణంలో మనం అటువంటి రాజకీయ నాయకుల్ని ఎక్కడ చూడగలం చెప్పండి?
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.